తమ పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నట్లు పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం విస్సా కోడేరు గ్రామ సర్పంచ్ బొల్లా శ్రీనివాస్ తెలిపారు. ఆయన మైటీవీతో మాట్లాడుతూ ప్రెసిడెంట్గా తాను పనిచేసిన నాలుగు సంవత్సరాల మూడు నెలల కాలంలో తమ యొక్క గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ పవన్ కుమార్ మరియు గ్రామ పంచాయతీ బోర్డు మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
బొల్లా శ్రీనివాస్, నేను విస్సా కోడేరు అనే గ్రామానికి ప్రస్తుతం సర్పంచ్గా కొనసాగుతున్నాను. నేను గతంలో ఉప సర్పంచ్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అయితే ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రజల మంచి కోసమే పనిచేస్తాయి, ప్రజల మన్ననలు పొందాలనే ఉద్దేశంతో పరిపాలన సాగిస్తాయి. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలో కూడా మరి అనేక రకాల అభివృద్ధి పనులు జరగడం కూడా మంచి మంచి విషయం. అందులో ముఖ్యంగా కొన్ని చెప్పుకోదగిన పనులు కూడా ఉన్నాయి. మరి గత ప్రభుత్వంలో ఉన్న ఉన్నటువంటి కొన్ని పనులు వెసులుబాట్లని ఈ ప్రభుత్వం మరి కొత్తగా అందించడం ద్వారా కూడా కొంత ముందంజ వేసిందని కొంచెం చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడు మొన్న ఈ మధ్యనే ఏర్ప మరి క్యాబినెట్ మీటింగ్లో చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఏ ఎవరైతే పూర్వపాస్తులు ఉన్నాయో వారందరికీ కూడా మరి సెక్షన్ సర్టిఫికేట్లు ఇచ్చే విధంగా రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా సచివాలయాల్లోనే సెక్షన్ సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళ పూర్వపాస్తుల యొక్క వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చేయడం అనేది ఒక మంచి విషయం. అదేవిధంగా పెన్షన్ని ఇంటింటికి వెళ్ళి అందించడం కూడా మంచి విషయం. అదేవిధంగా ఇంకా టెక్నికల్గా చిన్న చిన్న ఇబ్బందులు కొన్ని కొన్ని ఉన్నప్పటికీ కూడా మరి సంవత్సర కాలం అయినందున ఇంకా మనం నాలుగైదు సంవత్సరాలు ఉంది. మరి ఒక్క అంశంలో ఒక్క అంశంలో ముందుకెళ్లాలని నేను కూడా ఆశిస్తున్నాను. సర్పంచ్ అనేవాడు ఎవడైనా సరే ఏ గ్రామంలో ఉన్నా పార్టీలకు అతీతంగానే పనిచేయాలి. పార్టీలకు అతీతంగా ప్రభుత్వాన్ని తన గ్రామంలో ఉండే విధంగానో గ్రామంలో పనిచేయించుకునే విధంగానే మరి ఉండాలి తప్ప కేవలం పార్టీల పరమైన అంశాల మీద మాట్లాడడం అనేది సబబు కాదు. నేను కేవలం ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలు, అది గ్రామంలో వాటి పరిపాలన తీరుతెన్నుల మీదే నేను పూర్తిగా మాట్లాడగలుగుతున్నాను. మరి ఆ విధంగా చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరి గ్రామంలో అనేకమైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మేము రోడ్లు వేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా మేము చాలామందికి పెన్షన్లు కావచ్చు, వేరే వేరే ఇతర అంశాలు కావచ్చు, వాటిని కూడా ఇస్తున్నాం. అలాగే రేషన్ కార్డులు కూడా మొన్న మధ్యలో రేషన్ కార్డులు కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఒక్క అంశంలో ఒక్క అంశంలో కూడా అవి చూసుకుని ఇబ్బందులను, టెక్నికల్ అంశాలను కూడా చూసుకుని ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మరి అత్యంత చొరవతో కొన్ని కొన్ని మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి రోడ్లు లేని చోట కూడా రోడ్లు వేసే విధంగా ఆయన సౌకర్యాలు ఇవ్వడం, అదేవిధంగా ఆయన కొంచెం జెట్ స్పీడ్తో ముందుకెళ్తున్నటువంటి అంశాలు కూడా ఉండడం మరి చాలా గమనార్హం. ఆయన మా శాఖ మినిస్టర్ అవడం కూడా మాకు గర్వకారణం. మరి కొన్ని కొన్ని అంశాలు ఆయన వచ్చిన తర్వాత మరి ముందుకు సాగుతున్నాయి. అదేవిధంగా గ్రామంలో మౌలిక వసతులైనటువంటి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అదేవిధంగా మన డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది.
మౌలిక వసతులు రూపకల్పనే ప్రధాన ధ్యేయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా దాని మీద కూడా దృష్టి సారించాలి. ఇప్పటికే కొంత చేస్తున్నప్పటికీ కూడా ఆ సదుపాయాలు సరిపోవట్లేదు, ఇంకా మెరుగైన సదుపాయాలు అందించాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని గ్రామాలు మరి ఊళ్ళకి దూరంగా ఉంటే దాదాపు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామాలు కూడా ఉంటాయి. ఆ గ్రామాలన్నింటినీ కూడా మరి సరైనటువంటి వసతులు కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా మా గ్రామం కోసం మాట్లాడుకోవాల్సి వస్తే మరి మా గ్రామం తొమ్మిదిన్నర కిలోమీటర్ల పరిధిలో ఉంది. భీమవరం జిల్లా కార్యాలయానికి అతి దగ్గరగా ఉండే గ్రామం. మరి అటువంటి ఫెసిలిటీస్ కూడా ఇక్కడ కోరుకోవడంలో ప్రజలందరూ కూడా ముందుంటారు. మరి అటువంటి ఫెసిలిటీస్ ఇవ్వడంలో మరి మేము కూడా ఎన్నో ముందంజలు వేస్తున్నాం. మరి మా గ్రామంలో ఒక పశ్చిమ గోదావరి జిల్లా మన శిశు సంక్షేమ శాఖను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలను దత్తత చేసుకునే విధంగా కూడా ఇక్కడ ఆ సెంటర్ను కూడా కలెక్టర్ గారు చదువుతూ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఐసిడిఎస్ ఆఫీస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరికొద్ది రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ద్వారా వర్చువల్ వర్చువల్గా ఓపెన్ చేసే విధంగా ఇంకొక నాలుగైదు జిల్లా ఆఫీసును కూడా మా గ్రామంలో నెలకొల్పడం జరుగుతుంది. అందులో ప్రధానంగా డిఎల్డిఓ ఆఫీస్ వస్తుంది, అదేవిధంగా డిఎల్పిఓ ఆఫీస్ కూడా వస్తుంది, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి మెయిన్ ఆఫీస్ కూడా మా గ్రామంలో వస్తుంది. మరి అనేక రకాల జిల్లా ఆఫీసులు కూడా ఈ గ్రామం నడిబొడ్డుకు రావడం అనేది మరి మాకు చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. మరి కొంచెం మా గ్రామంలో అయితే కొద్దిగా డ్రింకింగ్ వాటర్ సమస్య, అదే డ్రైనేజ్ సమస్య ఉన్న ఉన్నమాట వాస్తవం. దాన్ని కూడా అతి తొందరలోనే అధిగమిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికే మా గ్రామం దాదాపు నాలుగు కోట్ల రూపాయలు పైబడి మేము గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరిగింది ఈ ఐదారు సంవత్సరాల కాలంలో. మరి గతంలో పనిచేసిన చాలా మంది సర్పంచులు కూడా వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి మరి ఈ గ్రామం కోసం అహర్నిశలు పనిచేసి గ్రామాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నా టైంలో కూడా నేను కూడా నాకు వీలైనంత వరకు గ్రామం కోసం పనిచేసి నేను ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి నా తర్వాత వచ్చే సర్పంచులు కూడా అదే విధంగా పనిచేయగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ గ్రామం ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దుతుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ గ్రామానికి నేను ఒక నేషనల్ అవార్డు కూడా తేవడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి జిల్లా అవార్డులు కూడా రెండు తేవడం జరిగింది. మరి గతంలో రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామం అన్ని రంగాల్లో ఆదర్శంగా ఉండే విధంగా ప్రజలందరికీ అందుబాటులో సౌకర్యాలని కల్పించే విధంగా ఈ గ్రామం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక నాలుగు సంవత్సరాల్లో మా గ్రామానికి సంబంధించి అనేక అంశాల మీద ఈ ఈ ప్రభుత్వం కూడా పనిచేయాలని, గ్రామంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, రాబోయే రోజుల్లో గ్రామాలే పట్టుకొమ్మల్లో నిలిచే విధంగా ఈ ప్రభుత్వంలో నెలకొల్పాలని మనస్ఫూర్తిగా.